శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ Ramm Krish Nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కుంభరాశి గురించి మనం తెలుసుకుందాం. జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది, ఓవరాల్గా కుంభరాశి గురించి మనం కొంత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే కుంభరాశి వారికి గోచారం ఏ విధంగా ఉంది, గోచార స్థితిగతులు. గురువు చతుర్థంలో ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ గురువు నాలుగో స్థానంలో ఉన్నాడు, అంటే వృషభ రాశిలో ఉన్నాడు. శని జన్మంలో ఉన్నాడు, అంటే కుంభరాశిలోనే ఉన్నాడు. రాహువు ద్వితీయంలో రాహు ద్వితీయంలో కేతు అష్టమ స్థానంలో ఉన్నాడు. ఈ సంవత్సరం చూడండి, ఆదాయం పద్నాలుగు క్రోధినామ సంవత్సరం, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. అంటే ఒక విధంగా చెప్పాలంటే వీరికి మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంది వీళ్ళకి, కుంభరాశి వారికి. రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు కూడా వంద కోట్లు సంపాదించే రాసులలో కూడా కుంభరాశి ఉంటుంది, చూసుకోండి. నేను చాలా వరకు అద్భుతంగా నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేసుకుంటూ నేను చెప్తున్నానండి, కుంభరాశిలో పుట్టడం మాత్రం మీ యొక్క అదృష్టమే. నేను పదే పదే చెప్తున్నాను, కుంభరాశిలో పుట్టినా అని చెప్పేసి అనుకోవడం కాదు. మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో నేను క్యాలిక్యులేషన్ చేసి గ్రాఫ్ వేసి సెట్ చేస్తాను. అప్పుడు మీ జీవితం మీకు ఏంటనేది తెలిసిపోతుంది. బ్రహ్మాండమైనటువంటి ప్రయోజనం ఉంటుందండి, అది మామూలుగా ఉండదు. నిజం చెప్తున్నా, బ్రహ్మాండంగా ఉండదు. మీరు ఎప్పుడు కూడా మనం అయ్యో ఈ గురువుగారికి అమౌంట్ ఇవ్వాలి అని నా దగ్గర లేవు, డబ్బులు లేవు అని ఆలోచనలో ఉంటారు చాలా మంది ఇప్పుడు. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమే నాకు తెలిసి, ఫైనాన్షియల్గా ఎక్కువగా ఇబ్బందులు పడి ఉంటారు, నేను నేను నమ్ముతానండి. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ప్రాబ్లం నుండి బయటపడాలంటే మళ్ళీ ఆ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది ఖచ్చితంగా. ఒక అప్పును తీర్చాలి, అప్పును తీరిస్తే నీ లైఫ్, నీ రిలీఫ్, మెంటల్ టెన్షన్ అనేది క్లియర్ అయిపోతుంది. నీ కోటి రూపాయలు అప్పు ఉందనుకోండి, ఆ కోటి రూపాయలను తీర్చాలంటే మెంటల్ రిలీఫ్గా మళ్ళీ డబ్బు కావాలి నీ దగ్గర, మళ్ళీ ఆ కోటి రూపాయలు కావాలి, పెడితేనే అక్కడ ఆ బ్యాంక్ లోన్ తీర్చేస్తాం. ఇప్పుడు ఉదాహరణకి ఒక బ్యాంకులో ఒక యాభై లక్షలు తీసుకున్నాం, రెండు మూడు సార్లు ఈఎంఐలు కట్టలేదు. కట్టకపోయే వరకు బ్యాంకు వాడు ఏం చేస్తాడు, ఫోన్లు చేసి అడుగుతుంటాడు, ఎందుకు కట్టలేదు, ఎందుకు కట్టలేదు, నువ్వు ఎందుకు కట్టలేదు. రెండు మూడు సార్లు చూస్తారు, నాలుగో సార్లు చూస్తారు, ఒక పది ఇరవై సార్లు చూసి నీవు నువ్వు ఏదైతే ఇల్లు కట్టుకున్నా దానికి లాకేసి దాన్ని సీజ్ చేసి వేలం పాటలో వేస్తారు. అలాంటప్పుడు మనకి ఎంత టెన్షన్, ఎంత స్ట్రెస్ ఉంటుంది. అదే ఆ ఎంతైతే యాభై లక్షలు తీసుకున్నాం, ఆ యాభై లక్షలకు మనం ఎక్కడి నుండైనా మళ్ళీ ధనాన్ని సంపాదించి యాభై లక్షలు కట్టామనుకోండి, ఏమవుతుంది, ఆ అప్పు క్లియర్ అయిపోతుంది, కొంచెం మెంటల్ టెన్షన్, స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. అంటే చూసారా, డబ్బును మళ్ళీ డబ్బుతో డబ్బే తీరుస్తుంది, కష్టాన్ని కష్టమే తీరుస్తుంది అన్నట్టుగా ఒక విధంగా. అందుకే నేను చెప్తున్నాను, ఇప్పుడు మీకున్నటువంటి సమస్యలను తీర్చాలంటే మళ్ళీ డబ్బే కావాలి.
ఒకవేళ డబ్బు లేకుండా చేస్తే అది ప్రయోజనం ఉండదు కాక ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఏ ప్ర ఏ ప్రయత్నమైనా మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఏ వస్తువునైనా డబ్బు పెట్టే కొనుక్కోవాలి మనం. కనీసం మనం తాగడానికి ఒక గ్లాస్ వాటర్ కూడా డబ్బు పెట్టుకొని తాగాలి. అది ఉచితంగా దొరికినా మనం డబ్బు పెట్టుకుని తాగుతున్నాం, అంతేనండి. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అందుకే మీ పేరును మీరు సంఖ్యాబలం ప్రకారం డబ్బు ఖర్చు పెట్టుకుని అది సంఖ్యాబలం చేంజ్ చేసుకోవాల్సిందే. నేను ఓపెన్గానే చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఒక పది రూపాయలు మనం ఈ శాస్త్రాన్ని అన్వయించుకొని మనం పెట్టుకున్నామంటే మనం లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అది నేనే కాదు, నా దగ్గరనే కరెక్షన్ కాదండి, ఎవరైనా అంతే, ఎవరి దగ్గరనైనా చేయించుకోవచ్చు. కానీ శాస్త్రం మీద పట్టున్నటువంటి వ్యక్తుల ద్వారా మీరు ఆ శాస్త్రాన్ని గనక మీరు చూయించుకోగలిగితే మీకు మంచి జరుగుతుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే రకరకాలుగా న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ఇలా అలా అలా అని వెళ్ళి చేస్తున్నారు. అనుభవం ఉండి ఉండక కొంతమందికి ఆ చేయడం వల్ల ఏంటంటే మంచి అనుభవస్తుని నమ్మలేకపోతున్నారు. అందరూ ఇలాగే ఉంటారా అనేది తప్పు. కొందరు ఉంటారు, అందరు ఎందుకు ఉంటారు? మంచి జీవితంలో మార్పు తెచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కానీ మనం వాళ్ళని గుర్తించం, అంతే తేడా. గుర్తించమండి, అది మెయిన్ సమస్యగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి వీలైతే ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోండి. కుంభరాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది. శనీశ్వరుడు కుంభరాశిలోనే ఉన్నాడు. ఈ శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి నేను వచ్చే నెల పదిహేనో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం జరిపించుకునే ప్రయత్నం చేయండి. మీరు మా దగ్గర రానవసరం లేదండి శని హోమం జరిపించుకోవడానికి. నేనే శని హోమం జరిపించి దానికి సంబంధించిన వీడియో మీకు పంపిస్తాను. ఇంతకంటే ముందు నేను ఏం చేస్తానంటే ఒక పెద్ద పాత్ర తీసుకొని, ఒక ఫీటు వస్త్రాన్ని తీసుకొని, ఒకవైపు తెల్ల ఆవాలు, ఒకవైపు నల్ల నువ్వులను ముడివేసి, ఒక పెద్ద పాత్రలో బాణలు పెద్ద పాత్రలో వేసి నల్ల నువ్వుల నూనెను నిండుగా నింపేసి నాలుగు ధృవాల వైపు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఈ నాలుగు ధృవాలలో నాలుగు అఖండ దీపాలు వెలిగించాలి. వెలిగించి దాని మీద చతుర్ముఖ దిగ్బంధనం చేయాలి దారంతో, నల్ల దారంతో. కరెక్ట్గా ఒక వన్ వీక్ ముందే జరగాలి. ఒక శనివారం చేస్తున్నాం అంటే ఈ శనివారం చేయాల్సిందే. దగ్గరలో ఒక ఐదు వందల మందికి చేస్తున్నానండి. ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకొని శని హోమంలో జరిపించి శని హోమంలో వేసి మీకున్నటువంటి కష్టాలు కర్మలు పటాపంచలు అయిపోయి రాబోయే ముప్పై సంవత్సరాలు శనీశ్వరుడి అనుగ్రహం పొందే విధంగా నేను చేస్తాను. ఎస్, తప్పకుండా మీకు మంచి జరుగుతుందండి. అందులో భాగంగా నేను మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే కుంభరాశి వారికి ఎప్పుడు గురుడు కుంభరాశిలోకి ఎప్పుడు వచ్చాడు?
సుమారుగా నాకు తెలిసి ఇంచుమించుగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గురుడు ధనస్సు మకర రాశిలో నుండి కుంభరాశిలోకి వచ్చాడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో. అప్పుడు ఆ కుంభరాశిలోకి వచ్చినప్పుడు సింధు నది పుష్కరాలు జరిగాయి. అంటే ప్రతి రాశికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఉంటాయి. అలా పన్నెండు రాశులకు పన్నెండు పుష్కరాలు మొదలవుతాయి. అందులో భాగంగా సింధు నది పుష్కరాలు కుంభరాశి వారికి వచ్చాయండి. అయితే ఇక్కడ ఒకటే లెక్క, మనకి మనకు అదృష్టం దురదృష్టం అనేది ఈ పుష్కరాలతోనే మనకు జత కలిసి ఉంటుంది. ఎందుకంటే కుంభరాశిలోకి సింధు నది అంటే సింధు నది పుష్కరాలు కుంభరాశిలో రావడం వల్ల అక్కడ నుండి కరెక్ట్గా ఆరు సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి, సిక్స్ ఇయర్స్ గ్రాఫ్ పెరిగి ఉంటుంది. ఈ గ్రాఫ్ పెరిగినప్పుడే దీంట్లోనే చదువు అయిపోవాలి, ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం, కోర్టు కేసులు, సంతానం, సమస్య, ఎవ్రీథింగ్ ఒక ఏజ్ను బట్టి అది మీకు వస్తుంది. అది చిన్నపిల్లలు వాళ్ళు ఉన్నారనుకో వాళ్ళకి ఏం జరగదు. అంటే యుక్త వయసులో వచ్చినప్పుడు మినిమం ఒక ఏజ్కి వచ్చినప్పుడు ఆ ఏజ్ నుండి ఈ ఆరు సంవత్సరాలు కనుక మీకు ఫిక్సప్ అయితే, పర్ఫెక్ట్గా ఉంటే ఈ ఆరు సంవత్సరాల్లో అన్నీ జరిగిపోవాలి. మీకు ఉద్యోగమైనా రావాలి, వివాహమైనా జరగాలి, వ్యాపారమైనా పెట్టాలి, లాభసాటిగా ఉండాలి, ఉన్నతంగా జీవించాలి. ఈ గ్రాఫ్ ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో మనకు ఈ యొక్క సింధు నది పుష్కరాలు ఇక్కడ నుండి గ్రాఫ్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అంటే ఇంకా మనకు మూడు సంవత్సరాలు ఉంది. మూడు సంవత్సరాలు కుంభరాశి వారికి ఇప్పుడు శనీశ్వరుడు నడి నెత్తిలో కూర్చున్నాడు. శని కుంభరాశిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి వారికి ఒక మినిమం ఒక నాలుగు ఐదు సంవత్సరాల శనీశ్వరుని ప్రభావం ఉంటుంది కంపల్సరీ. ఈ ఐదు సంవత్సరాలు మరి శని ప్రభావంతోనే ఉంటే వీళ్ళు ముందుకు వెళ్ళడం ఎలా, అభివృద్ధి పరిచేది ఎలా? అందుకే దానికి దీనికి లింక్ ఉంటుంది. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, కుంభరాశిలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా మాత్రం ఖచ్చితంగా మీరు ఇప్పుడే ఫోన్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. పైన తదాస్తు దేవతలు ఉంటారు, మీకు మంచి జరుగుతుంది. దీన్ని మాత్రం విస్మయనం చేస్తే, అంటే విస్మరిస్తే, నేను చెప్పిన విషయాన్ని విస్మరిస్తే మళ్ళీ మీకు ఈ అవకాశం రాదు, మీరు జీవితంలో చేసుకోలేరు. చూసారా, శని ప్రభావం ఇప్పుడే ఉంది. మరి ఈ సింధు నది పుష్కరాలు రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి అంటే స్టార్ట్ అయినాయి, కానీ ఆరు సంవత్సరాలు అది రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. మళ్ళీ శని ప్రభావం కూడా రెండు వేల ఇరవై ఏడు వరకే ఉంటుంది అద్భుతంగా. కాబట్టి ఈ శని నుండి మనం తప్పించుకోవాలి. ఈ గ్రాఫ్ పెరుగుతుంది, రెండు వేల ఇరవై ఏడు వరకు గ్రాఫ్ పెరుగుతుంది. ఆ గ్రాఫ్ ప్రకారం మనకు శని ప్రభావం ఉన్నప్పుడు ఆ దోషాల నుండి మనం విముక్తులం కావాలి. రెండు వేల ఇరవై ఏడు కాగానే మళ్ళీ గ్రాడ్యువల్గా కిందికి పడిపోతుంది గ్రాఫ్, టాకా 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 కిందికి పడిపోతుంది. అప్పుడే అంటారు, ఆ టైంలో ఏ ఏ జ్యోతిష్యుని కలిసినా ఎవరిని కలిసినా డౌన్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పింది జరగదు అక్కడ. ఇక్కడ మనం స్టాండర్డ్గా అయిపోయాం అనుకోండి, మనం ఒకసారి ఒక కుప్పలు కుప్పలు సంపాదించి పెట్టుకున్నాం అనుకోండి, గ్రాఫ్ డౌన్ సంవత్సరం ఆరు సంవత్సరాలలో మనం ఎంత ఖర్చు పెట్టినా మనం సంపాదించిందే ఖర్చు పెడతాం, కానీ నష్టపోము, అప్పుల పాలుగాము. అందుకే నేను చెప్తున్నాను, ఒక్కసారైనా మీరు నన్ను పర్సనల్గా సంప్రదించే ప్రయత్నం చేయండి. వీలైతే మీరు నన్ను డైరెక్ట్గానైనా కలవండి, లేదంటే ఫోన్ లైన్ల ద్వారా కలవండి. మీకు మంచి మేలు జరిగే విధంగా నేను చేస్తాను. కుంభరాశి వారు ఎక్కడున్నా కూడా నేను చెప్పినట్టు మీరు ప్రతిదీ నేను ఫాలో అవ్వండి.
ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో గురువు చతుర్థ స్థానంలో, శని జన్మంలో, రాహు ద్వితీయంలో, కేతు అష్టమంలో ఉన్నారు. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. సో అదృష్టం ఏ టైపు ఎలా ఎక్కడి నుండి ఎలా వస్తుందో తెలియదండి. అదృష్టం మాత్రం ఖచ్చితంగా వస్తుంది ఈ గ్రాఫ్ పెరిగినప్పుడు. ఒక అతనికి మొన్న ఈ మధ్య కాలంలో నేను చూశాను, ఒక యాభై వేల షేర్లు కొనుక్కున్నాడండి. ఒక ఒక వాళ్ళ నాన్నగారికి నాన్నగారు, వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతయ్య వాళ్ళ తాతయ్య కొనుక్కొని పెట్టుకున్నాడు. ఆ తాతయ్య ఏం చేశాడు, కాలం చేశాడు, షేర్లు కొన్నాడు. అప్పుడు ఎంత రూపాయి రెండు రూపాయలు పావులో పది పైసలు ఉండొచ్చు. ఒక కొన్ని షేర్లు ఎస్బీఐలో కొన్నాడంట, షేర్స్ కొన్నాడు. కొని అతను మరణించాడు. ఆ పేపర్ మాత్రం అలాగే ఉంది. వాళ్ళ ఇల్లు శుద్ధి చేస్తుంటే ఆ కలర్ సీలర్స్ వేస్తుంటే అన్ని పేపర్లు తీస్తే ఆ పాత పెట్టెలో నుంచి ఒక పేపర్ దొరికింది. ఏంటని చూస్తే షేర్లు ఉన్నాయి. ఎన్ని షేర్లు అంటే యాభై వేల షేర్లు. ఏం కంపెనీ అంటే ఎస్బీఐ కంపెనీ. ఇప్పుడు షేరు వాల్యూ ఎంత ఉందంటే ఎనిమిది వందల పద్దెనిమిది ఇరవై రూపాయలు ఉంది. దాన్ని క్యాలిక్యులేషన్ చేసి యాభై వేలు కొడితే నాలుగున్నర కోట్లు వచ్చేసినాయి. వాళ్ళు కింద పడిపోయారు, మూర్ఛ పడిపోయారు దెబ్బకి. వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులను ఈ నాలుగున్నర కోట్లు ఎక్కడికి తీసుకెళ్ళిందంటే ఒక మనిషి జీవితకాలం ఎన్ని కోట్లు సంపాదించగలుగుతారు? అసలు అసలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వారికి సాధ్యమవుతుందా? అసలు కోటి రూపాయలు, యాభై లక్షలు, ఇరవై లక్షలు సాధ్యమవుతుందా? కానీ నాలుగున్నర కోట్లు చూశారంటే మరి ఏంటి పరిస్థితి? ఒకవేళ వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఇల్లిటరేట్లు ఉన్నారనుకో, చదువు రాని వాళ్ళు ఉన్నారు, ఇదేదో పేపర్ అని చెప్పి చింపి పడేస్తే నాలుగున్నర కోట్లు హాంఫట్ పుష్కాకి. అది నేను చెప్పేది. అంటే అదృష్ట యోగం పట్టాలంటే అది ఏదో రూపంలో జరుగుతుంది. కానీ ఈ గ్రాఫ్ పెరిగినప్పుడు మాత్రమే అవకాశం ఉంటుంది కంపల్సరీ. ఇది నేను ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. కాబట్టి కుంభరాశిలో జన్మించిన వారు ఎవరైనా కూడా మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో మీ పేరును సరి చేసుకొని చూడండి. చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో.